సొంతింటి కల నెరవేరడం కోసం ఈ అమావాస్యకి ముందు రోజున ఈ విధంగా చేయండి. అక్టోబర్ 2వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడనుంది. దానికి ముందు రోజున సూర్యగ్రహణంతో సమానమైన కృష్ణ అంగారక చతుర్దశి తిథి వచ్చిందని, ఆ రోజున కొన్ని పనులు చేస్తే సొంతింటి కల నెరవేరుతుంది. కృష్ణ అంగారక చతుర్దశి అంటే ఏమిటి అనేది తెలుసుకుందాము. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత బహుళపక్షంలో వచ్చే చతుర్దశి తిథి మంగళవారంతో కలిసి వస్తే దానిని కృష్ణ అంగారక చతుర్దశిగా పిలుస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ కృష్ణ అంగారక చతుర్దశి తిథికి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి శక్తి ఉందట. చాలామంది సూర్యగ్రహణం రోజున పేదలకు బియ్యం, వస్త్రాలు వంటి వివిధ రకాల వస్తువులు దానమిస్తుంటారు. అలాగే ఆలయాలను సందర్శిస్తారు. అయితే ఈ అక్టోబర్ 1వ తేదీన దానం చేస్తే సూర్యగ్రహణం రోజు చేసినట్లుగా శుభ ఫలితాలు కలుగుతాయట. మరి ఆ రోజు ఏం చేయాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు బకెట్లో ఎర్రటి పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యుడికి ఎంతో ప్రీతి కలుగుతుంది. ఈ స్నానం నవగ్రహాల్లో కుజుడికి ప్రియమైనటువంటి స్నానంగా భావిస్తారు. స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి. నీళ్ళల్లో ఎరుపు రంగు పూలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎండుమిర్చి గింజలు వేయాలి. తర్వాత తూర్పుకు తిరిగి ఓం గృణిహిం సూర్య ఆదిత్య ఓం అని సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తూ మొక్కలకు నీళ్లు పోయాలి. ఇలా 12 సార్లు మంత్రం జపించాలి. ఇలా చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా గోధుమలను దానం ఇవ్వాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున ఎరుపు వస్త్రంలో 1.25 కిలో గోధుమలను మూట కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలట. ఇలా చేస్తే సంవత్సరం అంతా రవి బలం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ రోజున ఎవరు దానం ఇచ్చినా కూడా మంచి జరుగుతుందట. పితృదర్పణం. అక్టోబర్ 1వ తేదీ మంగళవారం రోజున పితృదర్పణం ఇస్తే మామూలు రోజుల్లో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితం కలుగుతుందట. అదేవిధంగా యమదీపం కూడా పెట్టాలి. కృష్ణ అంగారక చతుర్దశి తిథి రోజున స్నానం చేసిన తర్వాత గృహంలో దక్షిణ దిక్కులో ఈ విధంగా దీపం వెలిగించండి. ముందుగా మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచండి. 8 వత్తులు ఒక వత్తిగా చేసి దీపం వెలుగు దక్షిణం వైపు ఉండేలా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనిని కృష్ణ అంగారక చతుర్దశి తిథి నాడు వెలిగించే యమదీపంగా పిలుస్తారు. దీనివల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాలు తొలగిపోతాయి. అలాగే యం యమయ నమః అనే మంత్రం జపించడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సూర్యాష్టకం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేసిన మంచి జరుగుతుందట. రుణ విమోచక అంగారక స్తోత్రం చదివితే రుణ బాధలు తీరిపోతాయట. ఎర్రటి వస్త్రంలో కందులను మూట కట్టి దానం ఇస్తే జాతకంలోని కుజదోషాలు తొలగిపోతాయి. దీంతో పాటు అప్పుల బాధ తీరిపోతుందట. అదేవిధంగా సొంత ఇటుకల నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.